అన్నమాట అన్నాడు ఆయన. అనగానే ఇప్పుడు యమకింకర్లు అన్నారు, ఈ లెక్కన ఏదో బాగుందండి, రోజు పద్మాకర్ గారి పురాణానికి ఆరంటే పాపం ఐదింటికి ఇంట్లో బయలుదేరుతారు వీళ్ళంతా, యాతనపడి ట్రాఫిక్ జాములు కూడా లెక్క చేయక, మధ్యలో దిక్కుమాలిన కారు ఏసీ పని చేయక ఆగిపోతూ ఉంటే రెండు మూడు సార్లు ఆన్ చేసుకుంటూ కూడా నడుపుతారు కొంతమంది. ఇన్ని కష్టాలు పడి పురాణం వినేవాళ్ళంతా వీళ్ళు కూడా శుభ్రంగా తాగి తందనాలాడి రోజు ఇంట్లో కూర్చుని ఆహార ప్రహరస్వ అంటే వీళ్ళు ముక్తి పొందొచ్చా అని అడిగారు. అప్పుడు యముడు నవ్వి, అది ఎవరి వల్ల కాదు, అది ఆ రాజుకే కుదిరింది. కారణం తెలిసిన వాడు పూర్వజన్మలో పరమ గురుభక్తుడు. వాడి పూర్వజన్మలో ఒక గురువు గారిని ఆశ్రయించాడు. ఆ గురువు గారి పేరు ఇంద్రద్యుమ్నుడు. ఇంద్రద్యుమ్నుడిని ఆశ్రయించి సేవ చేశాడు. ఏదో కారణం చేత గురువు గారికి వ్యతిరేకం అయిపోయాడు. చెప్పాక మధ్య మధ్యలో కొంతమంది గురువు గారి దగ్గరికి దూరం అయిపోతారు. గురువు గారిని తిట్టి దూరం అయిపోయాడు. దూరం అయిపోయి చివరి రోజుల్లో చాలా యాతన పడ్డాడు. చచ్చిపోయేటప్పుడు, గురుదేవా, ఈ జన్మలో నేను గురుద్రోహం చేశాను, వచ్చే జన్మలో గురుద్రోహం చేయకుండా ఏ రకమైన పాపిష్టి జన్మలో ఉన్నా హరనామస్మరణం చేసే భాగ్యం ఇవ్వండి అన్నట్ట. అప్పుడు గురువుగారు జాలిపడి, నువ్వు చేసిన పాపాలకి నీచుడు అయిపోతావు, నీచమైన పదార్థాలు తింటావు, అయినా ఆహరస్ ప్రహరస్వ అని పలికి హరనామస్మరణం చేసి తరిస్తావన్నట్ట. అదిగో ఆ యోగం వల్ల ఈ జన్మలో ఆహర ప్రహరస్వ అని పలికి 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 పూర్వజన్మలో గురువు గారిని చివరి క్షణాల్లో తలుచుకున్న పుణ్యం వల్ల, ఈ హరం నామస్మరణం చేసిన పుణ్యం వల్ల ఈ జన్మలో ఇతడు శాశ్వత కైలాసానికి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి మనం తెలిసో తెలియకో శివనామస్మరణం చెయ్యాలి. కానీ తెలియకుండా శివనామస్మరణం చెయ్యాలంటే ఎంతో కొంత పుణ్యం ఉపయోగపడాలి. ఆ పుణ్యం లేకపోతే అనగలరా? కొంతమందిని రామ అనమంటాం, అనలేడు వాడు. చివరి రోజుల్లో రామ అనమంటే అప్పుడు వాడికి అసలు చెవులు వినపడవు, ఆ ఆ అని అరుస్తాడు, చచ్చిపోతాడు. ఒక కథ ఉందిలేండి, ఒక ఆవిడ ఒట్టి పిసిని కొట్టాడు. ఇంకంత దౌర్భాగ్యపు జీవితం ఈ ప్రపంచంలో ఎవరికి ఉండదు. ఆవుల్ని పెంచి పాలమ్మి పిడకమ్మి పేడమ్మి గోమూత్రం కొనేవాడు ఉంటే వాడికి గోమూత్రం కూడా అమ్మి మొత్తం అనేది అన్నీ అమ్మి డబ్బు బాగా సంపాదించింది. ఒక్క రూపాయి ఎవరికి దానం చేయలేదు. ఒక్కనాడు పద్మాకర్ గారి పురాణం వల్లేదు. ఈ దరిద్రురాలు, ఈ పాపిష్టావిడ తెగ సంపాదించింది కానీ ఎప్పుడూ మంచి పని చేయలేదు. చివరికి పెరాలసిస్ వచ్చింది, మూతిలా వంగిపోయింది, చెవులు కళ్ళు ఏం పనిచేయడంలా, మంచం మీద పడింది. ఇక సా చావడానికి సిద్ధంగా ఉంది, చచ్చిపోతుంది భార్యని కనిపెట్టాడు భర్త గారు. తన కొడుకుల్ని పిలిచి, నాయనలారా, మీ అమ్మ పరమ పాపిష్టిది, ఎంత దుర్మార్గురాలైనా రూపాయి సంపాదన లేని నాకింత అన్నం పెట్టింది, మిమ్మల్ని కన్నది, మీకు ఆస్తి ఇచ్చింది, ఒక్కనాడు నారాయణ అనలేదు, ఒక్కనాడు కూడా మంచి పనులు చేయలేదు. ఇంత పాపాత్మురాలైన భార్య అనే ప్రేమ వల్ల ఈవిడ ముక్తి పొందాలని నేను కోరుతున్నాను. ఏదో రకంగా మీ అమ్మ చేత నారాయణ అనిపించండిరా, చచ్చే ముందు నారాయణ అంటే ముక్తి వస్తుంది అన్నాడు పాపం భర్త.
వెంటనే వీళ్ళు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళారు. ఇదిగో నువ్వు చచ్చిపోతావు ఎలాగో, కాస్త నారాయణ అను అన్నారు. ఆవిడికి కొంచెం కొంచెం అర్థమవుతుంది కానీ వినపడ్డల్లా, అందుకని ఏటి అంది ముక్కిలా పెట్టి, దరిద్ర ముక్కు పెట్టి. నారాయణ నారాయణ అనగా వినపడలే అంది. ఎందుకు వినపడుతుంది? ఎప్పుడన్నా దానం చేస్తేగా. అప్పుడు మళ్ళీ భర్త గారికి ఆవిడ మీద జాలేసింది. అక్కడ గోంగూర నార ఒకటి ఉంది. ఈ నార చూపిస్తే కనీసం నారాయణ అనలేక నార అంటుందేమో, సగం పుణ్యమైన వస్తుంది. నార చూపించి నారాయణ నారాయణ అనండిరా అని కొడుకులతో అన్నాడు. వాళ్ళు కాస్త గోగునార జనపనార పట్టుకొచ్చి వాళ్ళ అమ్మకు చూపించి ఇదేమిటని అడిగారు. పీచు పీచు అని చచ్చిపోయింది. వచ్చే జన్మలో కాలి కింద పీచు అయిపోతుంది, ఏ పేచీ లేదు. కాబట్టి జీవితంలో ఎప్పుడు నారాయణ స్మరణ చెప్తే చివరి రోజులో నారాయణ అనాలంటే నారాయణ అనలేక పీచు అని చచ్చిపోతారు. అందువల్ల మనం ఏం చేయాలన్నమాట, తింటూ రామ, తినకున్నా రామ, అలా అనా అనండి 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 అనండి. అప్పుడు ఏమవుతున్నట్టు అభ్యాసం వల్ల మీ నరనరం రామమయమైపోతుంది, రోమ రోమం రామమయమైపోతుంది. అప్పుడు అంత్యకాలంలో యమకింకరులు వచ్చినప్పుడు రామ అనగలుగుతారు, నరకానికి వెళ్ళరు. బాగా చేయండి. ఈ రోజు నుంచి ఎవరు కనపడినా జై శ్రీరామ్, ఇంక రెండో రోజు నువ్వు ఇష్టం, లేదా శివ అనండి, నారాయణ అనండి, హర అనండి, హరి అనండి, ఏమైనా పర్వాలేదు అనమాట. ఏమనాలి? రామ, శివ, హర, హరి, ఇలా అభ్యాసం చెయ్యాలి. అనాలోచితంగా వచ్చేయాలి. దిక్కుమాల మైక్ టెస్ట్ చేసేటప్పుడు అలే అలే అంటున్నావా లేదా? నీ బతుకు హెల్లో హెల్లో అని నరకానికి వెళ్ళిపోయే మాట అంటున్నావా లేదా? నిద్దట్లో అర్ధరాత్రి పన్నెండింటికి ఫోన్ వస్తే వెంటనే హెల్లో అంటున్నావా లేదా? దిక్కుమాలాడా, హెల్లో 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 అని నిద్దట్లో పలుకుతున్నావే, అంత బానిస అయిపోయావే బోడి ఫోన్కి. అప్పుడు కూడా తెలియకుండా హల్లో అంటున్నావు. దాని బదులుగా అర్ధరాత్రి పన్నెండింటికి వాట్సాప్ కాల్ రాగానే రామ్ జై శ్రీరామ్ అనండి. ఎంత అదృష్టం పడుతుంది నీకు అప్పుడు. మీరు ఆలోచించండి, మీకు తెలియకుండానే అనాలోచితంగా నిద్రలో కూడా ఫోన్ వస్తే హల్లో అనగలుగుతున్నావు. ఈ హెల్లో అంటే ఓ నరకమా? హెల్ అంటే నరకం కదా, హెల్ ఓ హెల్లో అంటే ఓ నరకమా, ఓ నరకమా అని రాత్రి పన్నెండింటికి ఫోన్లో అనే బదులుగా ఫోన్ రాగానే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అను, లేదా ఓం నమ శివాయాను, ఓం నమో నారాయణాయాను. ఇక నీ జాతకం అంతా మారిపోతా చూడండి. ఆ చండాలపు నామానికి మీకు అంత విలువ వచ్చేస్తుంటే ఇది ఎందుకు రాదండి? ప్రాక్టీస్ చేయగలరు, అది అభ్యాసం చేసావు, ఇది చేసావు. అలాగే ఫోన్ కూడా పక్కన పెట్టండి. ఈ మైకులు టెస్ట్ చేసేవాడు కూడా అంతే, రాగానే హలే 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 ఏమిటి హలే హలే దరిద్రుడు అలా అన్నంత కాదు. కానీ చక్కగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని వంద సార్లు. అప్పుడు నీ ఇంట్లో నీ పిల్లలు, నీ చూరు కూడా, ఆరి నీ ఇంట్లో ఉన్న బల్లులు కూడా జై శ్రీరామ్ అంటారు.
చిలుకలు శ్రీరామ అంటాయి. ఎంత అద్భుతమైన శక్తి వస్తుంది దానివల్ల. దానివల్ల రాజుగారు అలా అయ్యాడు. అలా అవ్వాలంటే అంత అభ్యాసం కావాలి. అది కావాలంటే మీకు గురుభక్తి కూడా ఉండాలి. గురువు గారి మీద నమ్మకం ఉంటే వస్తుంది. ఓ రోజేమో గురువుగారు పాదుకలు వాట్సాప్లో పెట్టి, మర్నాడు అది తీసేసి మళ్ళీ ఇంకొక రాముడిని పెట్టి, ఆ మర్నాడు ఏదో తెక్కొచ్చి ఈ రాముడిని కూడా తీసేసి, ఈసారి దిక్కుమాల కూతుర్ని పెట్టుకుని లేకపోతే ఇంకొకరిని పెట్టుకుని రోజుకో వాట్సాప్ ప్రొఫైల్ మారుస్తుంటే నీ బతుకి శివుడు ఎందుకు మాట్లాడతాడు, గురువు ఎందుకు మాట్లాడతాడు? భక్తులు కొంతమంది ఉంటారండి, వాడు కల్లో కూడా గురువు గారి పాదుకలు మాత్రమే వాట్సాప్ ప్రొఫైల్గా పెట్టుకుంటాడు. వాడు చచ్చేటప్పుడు రామ అంటాడు. ధ్వజదత్తుడు అని ఒకడున్నాడు, పరమత్రాష్టుడు వాడు. వాడు ఆంజనేయ మంత్రాన్ని ఉపాసనగా పొందాడు, కానీ బాగుపడలేదు. కానీ గాలవుడనే ఒక బోయవాడు గురువుగారు వెళ్ళి నదిలో స్నానం చేసి వస్తే మంత్రం ఇస్తానంటే, నాకు నది వద్దండి, నీ కాళ్ళు కడగ్గా వచ్చిన నీళ్లే తీర్థమని గురువు గారి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకున్నాడు. అందుకే గురువు గారు ఇచ్చిన మంత్రం చేయగానే ఆంజనేయుడు ప్రత్యక్షం అయ్యాడు. కాబట్టి మనం అంత అభ్యాసం చేయాలి. నువ్వు మహాయోగ జాతకుడివి. ఈ విధంగా హర హర అని క్రియాపదములతో హరనామస్మరణం చేశావు. శాశ్వతంగా కైలాసానికి వెళ్ళిపో అన్నాడు. కైలాసానికి వెళ్ళిపోయాట. శివకింకరులు వచ్చారు, ఆయన కైలాసానికి పట్టుకెళ్ళారు. శివుడు ప్రేమగా దగ్గరికి పిలిచి, ఇక్కడ ముండు అని ఒకడున్నాడు, ఈ ముండుడనే నా భక్తుడికి పక్కన నువ్వు కూడా చేరి ఈ రోజు నుంచి చండు అనే సభ్యుడిగా అయిపోతావు. చండో నామ్నాచ విఖ్యాతో ముండస్య చ సఖాప్రియ, నువ్వే చండుడివి, చండ ఈశ్వర చండీశ్వర అవుతావు. ఈ విధంగా నా పక్కన ఉండన్నట్ట. ఇదిగో ఎనభై ఐదో శ్లోకంలో చెప్పారు, చండో నామ్నాచ విఖ్యాత, నువ్వు చండుడనే పేరుతో ప్రసిద్ధికి ఎక్కుతావు అన్నారు. నామోచ్చారణ మాత్రేణ రుద్రస్య పరమాత్మన, పరమాత్ముడైన రుద్రుని నామమును పదే పదే ఒక క్రియాపదము ద్వారా ఉచ్చరించినంత మాత్రం చేతనే పరమపాపాత్ముడు చండుడైతే, రోజు శివ, రుద్ర, ఈశ్వర, మహాదేవ, శంకర, శంభు అని పిలుస్తూ ఉంటే వాడు ఎటువంటి సద్గతులు కడతాడో ఆలోచించండి ఒకసారి. ఎంత పాపాత్ముడైనా ఉత్తమగతులకి నామస్మరణ వల్ల పెడతాడు. హరే హరేతి నామ్నా శంభోశ్చక్రధరస్య చ రక్షితా బహవో మర్త్యాగ శివేన పరమాత్మనా. హరి హర ఇక్కడ చెప్పాడు పదే పదే హరే హరే అంటే ఏమనాలి? నారాయణ నారాయణ. హర ఇతి అంటే శివ, ఒక చోట విష్ణువు, ఓ చోట శివుడు. నీ వీళ్ళు బట్టి హరిహరుల ఇద్దరు నామములు నిరంతరం జపం చేస్తే ఎంతో మంది తరించారు కనుక నువ్వు తరిస్తావు. పరమాత్ముడు ఈ రెండు నామములు నువ్వు విడిచిపెట్టకుండా హరిహర నామస్మరణం చేసేవాళ్ళని రక్షిస్తాడు.
పరమశివుడు అవ్యాజ కరుణామూర్తి, ఆ మాత్రం నామములకు ఆనందపడతాడు. మరొక విచిత్రమైన కథ చెబుతాను ఈసారి, విభూతి మహిమ అని. విభూతి మహిమను కూడా చెప్పాడు. ఎవరు చెప్పేది నందీశ్వరుడు అని గుర్తుపెట్టుకోండి, అది మనం మర్చిపోకూడదు. పైగా బ్రహ్మాది దేవతలకి చెప్పాడు, వాళ్ళు భూలోకవాసులకి చెప్పారు. వ్యాసుడు స్కాంద పురాణంగా రాశాడు. సూత మహర్షి నైమిశారణ్యంలో ఎనభై ఎనిమిది వేల మంది ఋషులకి కథ చెప్పాడు. నేను మీకు చెబుతున్నాను. పూర్వం అయోధ్య నగరంలో ఒక దొంగ ఉండేవాడు. ఏదో కాలంలో, ఇప్పటివాడు కాదు, కృతయుగం నాటివాడు వాడు. వాడు చాలా గొప్ప దొంగ. ఈ దొంగ ఇంట్లో వాళ్ళకి ఏమాత్రము శబ్దం కాకుండా ఇంటికి కన్నం వేసేవాటండి బాబు. ఇప్పుడు ఇంత గోడ ఉంది, ఆ గోడకి గుణపంతో కన్నం వేస్తే టంగ్ టంగ్ అని శబ్దం వస్తుంది. అందులో ఆ రోజులు ఎంతంత గోడలు ఉండేవి ఏకంగా. కానీ మరి వాడికి ఎలా అలవాటు వచ్చిందో తెలియదు కానీ, వాడికి ఎలా అభ్యాసం అయిందో తెలియదు కానీ, ఎలకలా నిశ్శబ్దంగా టిక్ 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 అని గోడకి కన్నం వేసేసేవాడు వాడు. ఇంట్లో వాళ్ళు నిద్రపోతుంటే వాళ్ళకి తెలియకుండా గోడకి కన్నం వేసి లోపలికి వెళ్ళి సామాను పట్టుకుపోయేవాడు. నిద్రపోతున్న వాళ్ళకి తెలియకుండా మెడలో సొమ్ములు పట్టుకుపోయేవాడు. ఎంతెందుకంటే బాబు, పురాణం వింటున్న వాడికి తెలియకుండా వాడు జేబులో ఉన్న ఫోన్ ఎత్తుకుపోగలడు వాడు. చాలా కష్టం. గుడ్లు పొదుగుతున్న కాకికి తెలియకుండా కాకి గుడ్లు ఎత్తుకుపోయేవాడు వాడు. వాళ్ళ గొప్ప ప్రాక్టీస్ అనమాట. గొప్ప దొంగలు ఇలాంటి వాళ్ళు ఉంటారు. నాకు ఇలాంటి అనుభవాలు ఒకటండి. పురాణం చెబుతున్నప్పుడు తెలియక ఫోన్ పట్టుకెళ్ళేవాడు కూడా. అప్పట్లో కొత్తగా సెల్ ఫోన్ వస్తున్నప్పుడు గొప్ప కదా, సెల్ ఫోన్ అక్కడ పక్కన పెట్టి పురాణం చెబుతూ ఉంటే నాకు తెలియకుండా నా సెల్ ఫోన్ పట్టుకుపోయేవాడు. నాకు తెలియకుండా చాలా నా వస్తువులు చక్కగా పట్టుకెడుతూ ఉంటారు. కాకపోతే సెల్ ఫోన్ వాడు ఎందుకు పట్టుకెళ్ళాడో తెలియదు కానీ చెప్పులు మాత్రం ఒక ఆయన బాగా పట్టుకెళ్ళి నాకు ఉత్తరం రాశాడు. ఎన్ని చెప్పులు పోయాయో, అందులో ఎక్కువగా తిరుపతిలోనే పోయాయి ఎక్కువగా. పాపం అన్నమాచార్య కళామండపంలో ఉపన్యాస సమయంలో చెప్పులు పట్టుకుపోయి చాలా మంది ఉపకారం చేసేవారు. ఎందుకంటే చెప్పులు పట్టుకుపోగానే ఆర్గనైజర్ కొత్త చెప్పులు పట్టుకొచ్చేవాడు. ఇది నయమే కదా, నెలకో చెప్పులు చేత వచ్చేది కాదు. అందుకని ఒకడు ఉత్తరం రాశాడు అనమాట, చూసారా మేము చెప్పులు పట్టుకెళ్ళబట్టి కదా నెల నా కొత్త చెప్పులు వాడుతున్నారు అన్నాడు. ఇది నాకు ఉపకారం. ఇంకా నయ్యం, బట్టలు పట్టుకుపోయాడు కదా, కొత్త బట్టలు వస్తాయి కట్టుకుని ఉండగా. కాబట్టి ఎందుకు చెబుతుందంటే ఒక్కడు మాత్రం ఒక ఉత్తరం రాశాడండి. చాలా కాలం దాచాను, తర్వాత ఏమైపోయిందో ఉత్తరాలు పోయి. కానీ అప్పట్లో ఉత్తరాలు ఉండేవి కదా, కార్డులను ఉండేవి. కార్డు మీద ఒకడు ఉత్తరం రాశాడు. తిరుపతిలో చెప్పులు పట్టుకుపోయాక ఓ పదిహేను రోజులకు ఉత్తరం వచ్చిందనమాట. గురుదేవుల పాదుకలకి పాదపద్మములకు భక్తితో నమస్కరించి మీ శిష్యుడు రాయినది, డాష్ శిష్యుడు, మళ్ళీ డాష్లో పేరు లేదు. గురుదేవ, నాకు మీరంటే భక్తి, గురుపాదుకాభ్యాం నమః అని రోజు మంత్రం చదువుతాను, కాబట్టి మీ పాదుకలు కావలసి వచ్చి మీ చెప్పులు మీకు తెలియకుండా నేనే తస్కరించి తిని దయతో నన్ను దీవించుడి అన్నాడు భయ్య.
ఆనాడు రామచంద్రుడి పాదుకలు భరతుడు పట్టుకెళ్ళినట్టుగా నీ పాదుకలు నేను పట్టుకెళ్ళాను అన్నాడు. భరతుడు అడిగి పట్టుకెళ్ళాడు, కొత్త పాదుకలు ఇచ్చి పాత పాదుకలు పట్టుకెళ్ళాడు. తస్కరించలేదు, సేకరించాడు. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి గురువు గారి పాదుకలు కావాల్సి వస్తే ఈ పాదుకలు పట్టుకుపోయి కొత్త పాదుకలు అక్కడ పెట్టిన వారు ఏం చేస్తాం? అందుకని చెప్పకుండా పట్టుకుపోతేలాగా. ఇలాంటి భక్తులు కూడా అమాయక భక్తులు ఉంటారు. అలా ఎవరికి తెలియకుండా దొంగతనం చేయడం గొప్ప కళ అన్నమాట. పక్కవాడికి తెలియకుండా భలేగా పట్టుకుపోతారు అన్నమాట. కొంతమంది శిష్యులు ఉంటారు, అక్కడే ఉంటాడు, మాయం వెళ్ళిపోతాడు. ఒరే అని పిలిస్తే వాడు ఎక్కడ ఉన్నాడు, ఏమన్నా అంటే ఇది ఇప్పుడేనండి కిందకి వెళ్ళానంటాడు. ఎందుకు వెళ్ళిపోతాడో తెలియదు, మాయగారు తెలియదు. అదొక కళ. ఇప్పుడు ఈ దొంగవాడు అలా ఎన్నెన్నో దొంగతనములు చేసి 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 చివరికి దొరికాడు. ఎప్పుడోకప్పుడు దొరక్క తప్పదు కదా. పాపం పరాకాష్ఠకి వెళ్ళినప్పుడు దొరుకుతారట. ఈ దుర్మార్గుడు రాజుగారికి దొరికాడు. ఆ రాజుగారు మహావీరుడు, దొంగలంటే అసహ్యం ఆయనకు. ఎరా ఎన్ని దొంగతనాలు చేశావని అడిగాడు. అది మాత్రం చెప్పలేనండి, ఒక రోజులో పదిహేను నుంచి ఇరవై దొంగతనాలు కూడా చేసిన ఉన్నాయి. నాకు దాదాపు యాభై ఏళ్ళు కాబట్టి యాభై ఏళ్లలో నా బతుకు ఎంత ఉందో నాకేం తెలుస్తుంది, చాలా దొంగతనాలు చేశానని అన్నాడు. మంగళ సూత్రములు, యజ్ఞోపవేతములు, ఏది దేవుడి యజ్ఞోపేతాలు, సువర్ణ యజ్ఞోపేతాలు. ఈ యజ్ఞోపేతం పెట్టుకునే తాతగారి మళ్ళీ ఏడాది క్రితం నుంచి చీలికైపోయి కుళ్ళిపోయిన యజ్ఞోపేతాలు ఉపయోగం లేదు. అంటే ఆయన కుళ్ళిపోయి చేసుకుంటాడు కదా. సహజంగా దేవుడికి యజ్ఞోపేతాలు, సువర్ణ యజ్ఞోపేతాలు వెండి వేస్తారు కదా, అవి పట్టుకుపోయేట, పాదుకలు పట్టుకుపోయేట, నగలు పట్టుకుపోయేట, ఓ చాలా పట్టుకుపోయానండి, చాలా దొంగతనాలు చేశానండి, క్షమించండి అన్నట్ట. నేను క్షమించను, నీ ఉసురు అంతా ఇంత కాదు, నువ్వు ఎంతమందికి ఉసురు పెట్టావు, ఎంతమందిని బాధ పెట్టావురా, కాబట్టి నీకు శిరశ్ఛేదమే ఇచ్చేస్తున్నాను అన్నట్ట. వాడు హడిలిపోయి బాబోయ్ రక్షించమన్నాడు. కానీ ఆ రోజుల్లో మహారాజులు ఇలాంటి పాపాత్ములకి దయాదాక్షిణ్యాలు లేకుండా తల నరికేసేవారు. మామూలు దొంగతనాలకైతే చేతులు నరికేవారు, కొన్ని దొంగతనాలకి కాళ్ళు నరికేవారు. ఈ వీడు చేసిన దొంగతనాలు చాలా ఎక్కువైపోయాయి. అందుకని శిరశ్ఛేదం నీకు అన్నట్ట, తలకాయన నరికేయండి అన్నాడు భటులను పిలిచి. భటులు ఊరవతలకి తీసుకెళ్లి వాడి తల నరికారు. పూర్వం అక్కడ ఒక పెద్ద వజ్రస్థలమును ఉండేది, అంటే చంపడానికి పనికొచ్చే ఒక స్థలం, కబేళ. అక్కడ ఒక రాతి మీద ఈ తలకాయను అలా పెట్టేవారు. మూడు రోజుల్లోపు ఏ గద్దలో నక్కలో ఎత్తుకుపోతే సరి, ఎత్తుకుపోతే అప్పుడు ఆ తలకాయని తీసుకెళ్లి పాతి పెట్టేవారు అనమాట. ఇది చూసి మళ్ళీ ఎవడు దొంగతనం చేయకూడదు. అంత కఠిన శిక్షలు ఉన్నాయి కనుకే ఆ రోజుల్లో దొంగతనాలు తక్కువగా చేసేవారు. కఠినమైన శిక్ష, చేతులు నరికి పారేశారు కనుకండి పళ్ళు దొంగతనం చేస్తే, అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకున్నారు ఆ రోజుల్లో. జనక మహారాజు కాలంలో దొంగతనాలకి కఠిన శిక్షలు ఉండేవిట. అందుకని దొంగ ఎక్కడున్నాడని వెతకవలసి వచ్చేది. కాపలా వాళ్ళకి పని చాలా తక్కువగా ఉండేది.
అది అదృష్టమైన కాలం అనుకోండి, పవిత్ర కాలం. మొత్తం మీద తలను మాత్రం మూడు రోజులు అక్కడ ఉంచేవారు. మూడు రోజుల తర్వాత ఏ నక్కో కుక్కో గద్దో ఎత్తుకుపోకపోతే అప్పుడు ఆ తలని ముండాన్ని దహనం చేయటమో పాతి పెట్టడమో చేసేవారు. వీడి తలని ముండాన్ని అక్కడే వదిలేశారు ఆ మధ్య స్థలం మీద, పెద్ద బండరాయి మీద. ఆ రాత్రి ఆ తలలు అక్కడ ఉంది. అక్కడికి ఒక కుక్క వచ్చింది, ఆ తల మీదకి వచ్చింది. ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? కుక్కలు సాధారణంగా కాలెత్తి ఏదో పని చేసుకుపోతూ ఉంటాయి. ఈ తల మీదకి వచ్చింది తల కాలెత్తి. చిత్రం ఏంటో తెలుసా? ఆ తలలు నరికే వాళ్ళల్లో, తల నరికి శిరశ్ఛేదం చేసే శిక్షలు వేసే వాళ్ళలో ఒకడు పరమశివభక్తుడు. వాడు ఎప్పుడన్నా పాపాత్ములకి తల నరకాలంటే ముందు ఒళ్ళంతా ఇంత విభూతి పోసుకుంటాడు, బాగా భస్మం పూసుకుని వస్తాడు వాడు. వాళ్ళల్లో ఈ తల నరికేవాడు బాగా బూడిద పూసుకుని అక్కడికి వచ్చాడు. అప్పటికింకా బూడిద కొంచెం తడిగా ఉంది. వజ్రస్థలానికి అటు ఇటు రెండు దొంగలు ఉన్నాయి, పెద్ద దొంగలు. ఆ దొంగలకు ఒక ఉరితాడు కూడా ఉంటుంది. ఉరి శిక్ష వేసేటప్పుడేమో ఆ దొంగలు ఉపయోగపడతాయి, లేనప్పుడు అక్కడ మధ్యలో రాయి మీద తల నరుగుతారు. వీడు అటు వస్తూ ఉంటే వీడి విభూతి వెళ్ళి పక్కనున్న దొంగకి తగిలింది. ఈ కుక్క కాలు వాడి మీదకి ఎత్తే సమయంలో దాని తలకి ఈ విభూతి అంటుకుంది. ఈ విభూతి వచ్చి వాడి నెత్తి మీద కాస్త మూత్ర విసర్జన చేస్తూ ఉంటే వాడి మీద పడింది. అంటే అనుకోకుండా భటుడి యొక్క విభూతి ఈ కుక్క పట్టుకొచ్చి చచ్చిపోయిన దొంగడి తల మీద వేసింది. వాడి తల నరకబడి అప్పటికి మూడు నాలుగు గంటలు అయిందంతే. రాత్రి సంధ్యా సమయంలో నరికారు. ఏ రాత్రి పదింటికో ఈ కుక్క వచ్చి కాస్త విభూతి పడేలా చేసింది. వీడు పరమ పాపాత్ముడని చెప్పాను కదా. అందువల్ల వీడు చావగానే వీడి ఆత్మ ఒక ప్రేతాత్మగా దయ్యంగా మారి చుట్టుపక్కల తిరుగుతోంది. పరమ పాపాలు చేసిన వాళ్ళు స్వర్గానికి వెళ్ళరు, నరకానికి వెళ్ళరు, మధ్యలో అల్లాడిపోతారు పిశాచాలై. అలా పిశాచం కింద తిరుగుతున్నట్టు వాడు. ఇప్పుడు ఏమైంది? వాడు తల మీద విభూతి పడింది. ఏం యోగం అండి, కుక్క ద్వారా విభూతి పడిందిట. కుక్క కాదది, లక్కో, కుక్క లక్కో. వాడి అదృష్టం బాగున్నది. టక్కున అక్కడికి కైలాసం నుంచి శివదూతలు వచ్చారు. పిశాచంగా అల్లాడిపోతున్న వీడి ఆత్మను పట్టుకున్నారు. ఒక అందమైన శైవ శరీరంలో ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి నిమేష మాత్రంలో వీడిని కైలాసానికి పట్టుకుపోయారు. వీడికి అనుమానం వచ్చింది, పిశాచంగా ఉన్న నాకు ఈ దివ్య శరీరం ఇచ్చారు, నన్ను ఎక్కడికి పట్టుకెడతారంటే కైలాసానికి అన్నారు వాళ్ళు. నేను ఏం చేశానని కైలాసానికి పెడుతున్నానంటే, ఒరే నాయనా నీ యోగం రా, నీకు లక్క పట్టుకుందిరా, ఇక్కడికి ఒక కుక్క వచ్చింది, అక్కడున్న దొంగ మీద ఉన్నటువంటి విభూతిని తన నోటితో ఇలా అంది, ఆ విభూతి వచ్చి నీ మీద పడింది, అదేదో మూత్ర విసర్జనకు వచ్చి నీ తల మీద కాలు పెట్టినప్పుడు ఆ విభూతి నీ మీద పడింది. చచ్చిన వాడి శరీరం మీద రవ్వంత విభూతి పడినంత మాత్రం చేతనే వాడు మహాపాతకుడైన పాతకముల నుండి విముక్తుడై సంపూతుడై భూతపతి దగ్గరికి వెళ్ళిపోతాడు. అందుకని పూర్వం విభూతి పూసేవారు చచ్చేటప్పుడు శవానికి అంత విభూతి పూసి పట్టుకెట్టే వాడు ఎంత అదృష్టవంతుడు అవుతాడో తెలుసా? రుద్రాక్ష కాని విభూతి కాని శరీరం మీద ఉండగా వాడు మరణిస్తే పుణ్యాత్ముడవుతాడు. అందుకని ప్రతిభలో ఒక రుద్రాక్ష కట్టుకుంటా అంటున్నాను. ఎందుకంటే దుఃఖంతో ఉన్నప్పుడు చచ్చాక ఎంత విభూతి పొయ్యాలనిపించకపోవచ్చు. అదే మెడలో రుద్రాక్ష ఉంటే ఈ రుద్రాక్ష ఉండగా వాడు మరణించాడు గనక మరణ సమయంలో శరీరం మీద రుద్రాక్ష ఉన్నవాడు నరకమునకు వెళ్ళడు, గై గ్యారంటీ కైలాసం. విభూతే మహిమానంతు కో విశేషితుమర్హతి అన్నారండి వాళ్ళు. కుక్క ద్వారా విభూతి నీ మీద పడి నువ్వు కైలాసానికి వెళ్ళావు, ఇంకా విభూతి మహిమని ఏమని చెప్పగలం? అందుకే భస్మం శరీరం మీద ఉండాలి. ఎంత అదృష్టం అది! శరీరం అంతా ఎంత విభూతి పూసుకో, పెద్ద ఖర్చే ఉంది దానికి. ఆలయానికి వెళ్ళు, ఇంత బూడిద పూసుకో, ఇంట్లో పెట్టుకో ఇంత భస్మం శివశివ అనుకుంటూ పూసుకో, నువ్వు తరిస్తావు. ఇదే ఈ వైష్ణవనామానికి కూడా ఉన్నది. తిరునామం పెట్టుకుని శరీరం విడిచిపెడితే వాడు నరకానికి వెళ్ళడు. ఇది నేను గ్యారంటీ కార్డు ఇచ్చి చెబుతున్నమాట. ఆ సంప్రదాయాన్ని నిలబెట్టుకుని ఇది పెట్టుకోండి అని బతిమాలుతున్నాను. ఈ విభూతి ఎటువంటిదో తెలుసా? తెలిసి కానీ తెలియక కానీ విభూతి ధరించుట, తర్వాత ఏచ రుద్రాక్ష విభూషణ, శరీరం మీద రుద్రాక్ష ధరించుట, నిరంతరం రుద్ర శివ అని పలకడం, ఇలా చేసిన వాడు ఉన్నాడే ప్రాతర్మధ్యాహ్నకాలేచ సాయం సంధ్యా విశిష్యతే. ఉదయం పూట మహాపాపం చేసి సాయం సంధ్యా సమయంలో శివశివ అనుకుంటూ ఇంత విభూతి పూసుకుంటే ఉదయం చేసిన పాపం పోయిందిట. యదన్నాత్ కురుతే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే, యద్రాత్ర్యాత్ కురుతే పాపం తద్రాత్ర్యాత్ ప్రతిముచ్యతే అని సంధ్యావందనం చెబుతోంది. ఇదేమని చెబుతోంది? ఉదయ పాపం సాయంకాలం విభూతి వల్ల, రుద్రాక్ష వల్ల, శివనామస్మరణ వల్ల పోతుంది. మళ్ళీ సాయంత్రం నుంచి మళ్ళీ ఉదయం దాకా చేసిన పాపం ఉదయం విభూతి ధారణ వల్ల, రుద్రాక్ష ధారణ వల్ల, శివనామస్మరణ వల్ల పోతుంది. ఏ పాపం ఏ పూట ఆ పూట అలా పోతుంది అనమాట.
అనంత పాపాలు, అతి భయంకరమైన ఎంత అంత అని చెప్పడానికి వీలు కాని మహాపాపములను తొలగజేసే శక్తి ఈ విభూతికి ఉన్నది, రుద్రాక్షకున్నది, నామస్మరణకున్నది. శివ అనే రెండు అక్షరములున్నాయే, ఇవి మహాపాప ప్రణాశనం, మహాపాపములను నాశనం చేస్తాయి. ఇప్పుడు అర్థమైందా? అందువల్ల నిరంతరం విభూతి పెట్టుకోండి అని నందీశ్వరుడి కథను మనకు ఉదాహరణగా ఇచ్చారు. ఇంకా భేరీనాదం, తెలిసి కాని తెలియక కాని డప్పులు వాయిస్తారు శివాలయంలో, అది చాలా లాభం. గంట కొట్టడం, అది మహాపాపాలు తొలగిస్తుంది. అలాగే ఒక రకమైన విచిత్రమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి ఈ మధ్యకాలంలో, కొమ్ము బోరాలని, రకరకాల బోరాలని, లేకపోతే హార్మోనియాలని, వాద్యాలు. శివనామస్మరణ చేస్తున్నప్పుడు ఈ వాయిద్యాలు వాద్యాలు కూడా మంచిది. గంట అటువంటి చేత్తో పట్టుకుని టకటకా కొట్టే గంటలు కూడా వచ్చాయి. ఆ గంట అయితే ఇక చెప్పక్కర్లేదట. ఇటువంటి వాళ్ళందరూ తాము చేసిన పాపములను విడిచిపెట్టి శివ సన్నిధానానికి చేరతారు. ఇక మంచం, పరుపు మొదలైనవి శివాలయానికి సమర్పిస్తే వాళ్ళు బతికున్నంతకాలం సుఖాలు అనుభవించి శరీరం విడిచిపెట్టాక ఉత్తమగతులు కడతారు. ఎందుకంటే ఆలయాలకి కొంతమంది భక్తులు వస్తారు, వాళ్ళ కోసం ఆలయాల్లో గెస్ట్ హౌసులు కడతారు. ఈ వచ్చే భక్తుల కోసమని ఈ శివుడికి ఇచ్చిన పరుపులు వినియోగిస్తారట. అందుకే శివుడికి ఇచ్చే పరుపులు అనంత సుఖాన్ని మనకిస్తాయి. గాథాశ్చ ఇతిహాసాశ్చ గాయనంటే యథావిధి. శివాలయానికి వెళ్ళి శివుడి కథలు చెప్పుకోండి కాసేపు, శివుడి ఇతిహాసాలు చెప్పండి, మనకొచ్చిన భాషలోనే చెప్పండి. ఏముంది, అందరూ పండితులు ఎక్కడవుతారు? నానాయాత్ర పడిపోయి కొంతమంది ఏదో రకంగా అతి కష్టమైతే గురువు గారి పద్యాలు అనుకరించి పాడతారు, అది కూడా లాభమే అన్నారు. ఈ మధ్యన చాలా మంది గుడి గుడిలో పురాణాలు చెప్పేస్తున్నారు గురువు గారి పురాణాలను అనుకరించి. వాడి లెవెల్లో వాడు పురాణం చెప్పినా తెలుస్తాట. ఇక పాటలు పాడితే చెప్పక్కర్లా, ఆ పాడేటప్పుడు హుషారుగా మీరు కూడా పాడితే అప్పుడు ఏమవుతుందో, పాడేవాడికి హుషారు వస్తుంది. లేక వాడికి ఎవరూ పాడలేదు కదా ఎందుకు వచ్చిందిరే బాబు అని గురు భగవాన్ గురు భగవాన్ అనకూడదు. ఆయన కూడా హుషారుగా గురు భగవాన్ అని ఆనందంగా పాడేలాగా ఉండాలి. ఒకడు పాడిస్తూ ఉంటే ఇంకొకడు ఉచ్చరించాలి. సిగ్గుపడిపోయి పెళ్లి కూతుళ్ళలాగా. అసలు పెళ్లిలో ఎలాగో సిగ్గుపడలేదు, ఇప్పుడు ఈ ముసలితనంలోనూ ఇంకో వయసులోనూ ఎందుకు నామస్మరణ చేయడానికి సిగ్గు? కాబట్టి చక్కగా శివ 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 శంభో అనగానే మీరు కూడా చక్కగా శివ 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 శంభో అనాలన్నమాట. అనమాట ఎంత లాభం అది, దానివల్ల ఎంతో ఆనందం కలుగుతుందన్నమాట. ఈశ్వరుడు ఆనందిస్తాడు. భగవన్ నామస్మరణం చేసేటప్పుడు సిగ్గు విడిచి గానం చేయాలట. పక్కవాడు అమ్మాయి అనుకుంటాడేమో అనుకోద్దు. దిక్కుమాలింది పురాణం వింటున్నప్పుడు ఫోన్ వస్తే హలో అంటున్నావా, అప్పుడు సిగ్గుపట్టలేదే. సెల్ ఫోన్ కట్టండి అంటే సిగ్గుపడవా? శివనామస్మరణం చేయంటే సిగ్గెందుకు? శివనామం చేదా అన్నాడు ఆయన. శివ శివ అనరాధ శివనామం చేదా. ఎంత బాగా చెప్పారండి వాళ్ళు. శంభో శంకర గౌరీశ పతిత పావనా పరమేశ, శంభో శంకర గౌరీశ పతిత పావనా పరమేశ, శంభో నిత్యతేజోమయా దేవా నిత్యతేజోమయా మృత్యుంజయా నిత్యతేజోమయా దేవా మృత్యుంజయా శంభో శంకర గౌరీశ పతిత పావనా పరమేశ విశ్వ విశ్వంభరాపతి విశ్వ విశ్వంభరాపతి నమో ఉమాపతి విశ్వ విశ్వంభరాపతి నమో పతి శంభో శంకర గౌరీశ. శివపద సేవే పరమార్థం భవపద సేవే చరితార్థం. శివపద సేవే భవపద స్మరణే చరితార్థం. శంభో శంకర గౌరీశ శంభో శంకర విశ్వ విశ్వంభరాపతి నమో ఉమాపతి విశ్వ విశ్వంభరా ప్రళయ గంభీర తాండవ కేళీలోలా ప్రళయ గంభీర తాండవ కేళీలోలా ప్రణవలీలా మృత్యుంజయ శంభో శంకర గౌరీశ పతిత పావనా పరమేశ శంభో శంకర. అంతే. ఇలా నిత్యం ఆనందంగా కాసేపు ఒక్క రెండు నిమిషాలు కేటాయిస్తే మీకు తెలియకుండా శివనామస్మరణ మీకు అలవాటై అవుతుందన్నమాట. ఈ విధంగా పరమ పవిత్రమైన విభూతి మహిమ శివనామస్మరణం చెప్పాడు. శివనామస్మరణం చేసిన చండాలుడు నామస్మరణం చెయ్యని ఉత్తమ జాతి వాడి కంటే కూడా వాడే గొప్పవాడవుతాడు. తస్మాత్ సర్వం శివమయం జ్ఞాతవ్యం సువిశేషత. ఈ జగత్తంతా శివమయమని గ్రహించి నిరంతరం ప్రతి ప్రాణిలో శివుణ్ణి చూడండి. ఇప్పుడు ఒక అద్భుతమైన కథ వస్తుంది రేపు. ఆ కథ ప్రారంభంలో రావలసిందే. ఆ పూర్వ కథతో రేపు మళ్ళీ మూడో రోజు కార్యక్రమంలో స్కాంద పురాణంలోని మాహేశ్వర ఖండంలో అడుగు పెడదాం. రేపు కూడా యథాప్రకారంగా కార్యక్రమం ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.